Shalom, good morning. అందరూ సంతోషంగా ఉన్నారని అనుకుంటున్నాము. ఈ దినము అనుదిన లేఖన భాగంలో భాగంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి రెండో దినవృత్తాంతం గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. ఆ పరమ తండ్రి యెహోవా నీకు జ్ఞానమును తెలివి అనుగ్రహిస్తానని ఆయన నీకు సెలవిస్తూ వస్తుంటున్నాడు. కాబట్టి పరమ తండ్రి జ్ఞానాధారము, ఆయన జ్ఞానం ఇచ్చేవాడు. కాబట్టి ఈ లోకంలో మనము జ్ఞానంతో జీవించాలని పరమ తండ్రి ఆశపడుతూ వస్తుంటున్నాడు. సొలొమోను రాజు తనను ఈ లోకంలో ఉన్నప్పుడు పరమతండ్రి నువ్వేదైనా కోరుకో అంటున్నప్పుడు ఆయన ఐశ్వర్యమైనను ఘనతైనను శత్రువుల పయనమైనను వెండి బంగారమైన ఏది అడగక అయ్యా నాకు జ్ఞానాత్మను దయచేయమని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆ ప్రార్థన పరమతండ్రి విని ఆయనకు జ్ఞానాత్మనిస్తాడు. అదే మాదిరి ఈ లోకంలో కూడా ఆయనకు ఐశ్వర్యము, ఘనత, సంపదలిచ్చి సమస్తమునిచ్చి ఆయన పరమతండ్రి నిలబెట్టుకుంటాడు. కాబట్టి ఆ విధంగా పరమతండ్రి జ్ఞానం అడిగిస్తే ఆయన ఇచ్చేవాడిగా ఉన్నాడు. కాబట్టి జ్ఞానమును ఆ పరమతండ్రి సన్నిధిలో మనం పొందుకోవడానికి కొరకు మనం వెళితే ఆ పరమతండ్రి మనకు జ్ఞానముతో నింపి, మనల్ని తెలివితో నింపి, వివేచనతో నింపి ఆయన మనల్ని నడిపించే నాదుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ లోకంలో పరసంబంధమైన జ్ఞానంతో మనం నింపబడాలని ఆయన కోరుకుంటూ వస్తున్నాడు. ఈ లోక జ్ఞానమంతా కూడా ఆయన దృష్టికి వెర్రితనంగా కనబడుతూ వస్తుంటుంది. పరసంబంధమైన జ్ఞానము పరమతండ్రికి ఎంతో ప్రీతికరము. ఆ జ్ఞానంతో మనం నింపబడి ఆయన కొరకు మనం జీవించాలని, ఆ జ్ఞానంతో మనము ఈ లోకంలో జీవించి ఐశ్వర్యముతో, ఘనతతో, స్థిరమైన కలిమితో మనము ఉండాలని పరమతండ్రి ఈ లోకంలో కోరుకుంటూ వస్తుంటున్నాడు. జ్ఞానమును ప్రేమించు వారిని జ్ఞానం ప్రేమిస్తూ వస్తుంటుంది అని లేఖనంలో కూడా మనం చూస్తూ వస్తుంటున్నాం. కాబట్టి ఆ విధంగా మనం జ్ఞానమును ప్రేమిస్తే, జ్ఞానం సంపాదించుకోవడానికి ప్రయాసపడితే, జ్ఞానం కొరకు మనము ఈ లోకంలో ఆయన పాదముల చెంత చేరితే ఆ పరమతండ్రి మనకు జ్ఞానాభివృద్ధినిచ్చి జ్ఞానంతో నింపి మనల్ని ఈ లోకంలో ఒక జ్ఞానవంతులుగా నిలబెట్టుకుంటాడు. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును అని వాక్యంలో సెలవించబడింది. కాబట్టి జ్ఞానంతో మనం నింపబడితే మన గృహాలను కట్టుకుంటాం, మన గృహాలను చక్కగా ఏలుకుంటాం, మన పిల్లల్ని చక్కగా మనము పెద్ద చేసుకుంటాం. కాబట్టి జ్ఞానంతో నింపబడాలని పరిశుద్ధాత్మ తండ్రి మనకు ఉపదేశిస్తూ ఆయన ఏమంటున్నాడంటే, మీరు జ్ఞానవంతులుగా ఉండండి, జ్ఞానమును వృద్ధి చేసుకోండి అని ఆయన అంటూ వస్తున్నాడు. అట్టి విధంగా పరిశుద్ధాత్మ తండ్రి తన జ్ఞానమును మనకు అనుగ్రహించి మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, సర్వోన్నతుడ, సర్వాధికారి, జీవాధిపతి yahshua messiyah స్తోత్రములు. ఈ దినంలో ఉపదేశింపబడిన ఉపదేశము మా హృదయాల్లో అయ్యా నూరంతులు ఫలవర్తం చేసి స్థిరపరచండి రాజ్యానికి స్తోత్రములు. ఇంతవరకు తండ్రి అయ్యా మీరు మాకు తోడుగా ఉండి నడిపిస్తున్నందుకు స్తోత్రం చెల్లించుకుంటూ మీకే ఘనత మహిమలు చెల్లిస్తూ yahshua messiyah నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.